హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తారు కదా, ఈ ఫోటో చూడగానే మీకు అర్థమైపోయింది మన మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు గార్డెన్ అండి ఇది. మొన్న మీరు ఇంతకుముందు లాస్ట్ వీడియో చూస్తారు కదా, మేడం గారు మేమందరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ని కలవడం, అక్కడ మేడం గారు ఈ గార్డెన్ చూడడానికి మేము రావడం, ఇదంతా కూడా వీడియో చేశాను, చూపిస్తానని చెప్పాను కదండి. అందరం కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ని కలిసాము. అక్కడ నుంచి ఇంకా మేడం గారు గార్డెన్ చూడడానికి వచ్చామండి అందరం. నేను మేడం గారు చక్కగా మేడం గార్డెన్ చూస్తామండి అనగానే తప్పకుండా రండి చూడండి అనేసి చాలా చక్కగా మాకు అందరికీ కూడా తీసుకొచ్చి చూపించారు. చాలామంది మండి ఆ రోజు మీటింగ్కి వచ్చిన వాళ్ళు అందరం కూడా రాగలిగాము. అసలు మేము నేనైతే అసలు నేను నమ్మలేకపోతున్నాను, మాధవి మాధవి గారి గార్డెన్కి వచ్చి చూస్తానని ఈ విధంగా షూట్ చేసుకుంటాను అనుకోలేదు. మేడం గారు చాలా బాగుందండి, అసలు మాకు నేను నమ్మలేకపోతున్నాను, మీ గార్డెన్కి వస్తానని అనుకోలేదు, చాలా బాగుంది, వీడియో తీసుకోమంటారా అనేసి అంటే మీ ఇష్టం తీసుకోండి అన్నారు. మేడం యూట్యూబ్ చేసుకుంటా అంటే అలాగే అన్నారు. అసలు ఎంత బాగా కోఆపరేట్ చేశారంటే ఆ మేడం గారి మనసు ఏంటో అసలు అక్కడికి వెళ్ళాక తెలిసిందండి. ఎంత సున్నితంగా ఎంత చక్కగా అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకొని వచ్చిన వాళ్ళ గార్డెనర్స్ని కూడా అంతే రెస్పెక్ట్గా వాళ్ళకి అన్నీ చూపించి ఎక్స్ప్లెయిన్ చేసి ఇవన్నీ కూడా చేశారండి. అసలు నాకైతే పట్టలేని ఆనందం. చూశారు కదా, ఇంకా అందరం తలా ఒకవైపు అసలు ఏంటి ఇవేంటి అదేంటి ఆ ప్లాంట్ ఏంటి ఈ ప్లాంట్ ఏంటి అని తలా ఒకవైపు వచ్చి అందరం సరదా సరదాగా చూసుకున్నామండి. గార్డెన్ అంతా కూడా నేను ఎప్పుడూ కూడాను యూట్యూబ్లో మేడం గారి ఛానల్లోనే గార్డెన్ని చూస్తూ ఉంటాను. కానీ ఈరోజు నిజంగా అక్కడికి వెళ్ళి చూడడం మాకు చాలా ఆనందం అనిపించింది. సాకి చూసారా, అది కూడా వాళ్ళ అమ్మగారిలాగే చక్కగా వచ్చిన వాళ్ళందరినీ ఎంత బాగా పలకరిస్తుందో, ఏమి అల్లరి చేయకుండా చక్కగా పలకరిస్తుందండి, ఆడుకుంటుంది మాతోని. నాకైతే ఇంకా ఆనందం ఇవన్నీ చూసేసరికి. ఇదంతా మేడం గారు తిరుగుతున్న ప్లేస్ కదా, మనం వీడియోలు చూస్తూ ఉంటాము. మాధవి గారు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇటు తిరుగుతూ వీడియో ఉంటుంది కదా, అక్కడ మనం ఉండి ఇవన్నీ చూసేసరికి నాకు ఇంకా అసలు ఏంటో ఈ ఆనందం, గబగబా అన్నీ చూసేసాను. వీడియోలో ఈ మొక్క చూసాము, దీని గురించి చెప్పారు కదా అవి చూసాను, ఈ మొక్క బాగుంది, ఇది భలే ఉంది అనేసి చక్కగాను మంచి నేనైతే అదృష్టంగానే భావిస్తున్నాను. ఎందుకంటే రోజు వీడియోలో చూసి మనం డైరెక్ట్గా మనం వెళ్ళి చూడడం అంటే అదొక ఆనందం కదండి. ఆ ఆనందాన్ని మాకు పంచారు మాధవి గారు. Thanks మా thanks madam. చాలా అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఎప్పుడు కూడా వైజాగ్ వచ్చి మీ గార్డెన్ చూస్తానని. ఈ వీడియో ద్వారా మీకైతే ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఐశ్వర్య గారు, మిగతా వాళ్ళు ఇంకా ఎవరు హడావుడి వాళ్ళు. ఇక్కడ మా ఆర్గానిక్ ప్రభా ప్రవీణ్ గారు, ఆయనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు అందరూ చూస్తుంటారు కదా, నేను కూడా చాలా చూస్తుంటాను ఆయన వీడియోస్ అన్నీ కూడాను.
ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు ఆయన ఆయన ఛానల్ పేరు అది. ఇక్కడ ఈ లైన్ ఇవన్నీ కూడా ఇంకా నేను ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క మొక్క కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. ఎందుకు అంటే ఎప్పుడు మన మేడం గారి ఛానల్లోనే చూస్తూనే ఉంటాము, ఇంకా ఆవిడ ఛానల్లోనే మనం చూడాలి. కాబట్టి నేనైతే మాత్రం ఓన్లీ టోటల్ గార్డెన్ ప్లానింగే చూపిస్తున్నాను తప్ప ఒక్కొక్క మొక్కని క్లియర్గా చూపించడం, ఎక్స్ప్లెయిన్ చేయడం నేను చేయలేదు. ఎందుకంటే అది మేడం గారి గార్డెను, ఆవిడ ఆవిడ మాటల్లోని ఆ గార్డెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ అందాలు ఆ మొక్కను ఎలా పెంచుకోవాలో అన్నీ కూడా చెప్తూ ఉంటారు కదా, ఇంకా ఆవిడే చూపిస్తే బాగుంటుంది అని అనేసి నా అభిప్రాయము. అందుకు ఇంకా నేను ఏంటంటే ఇంకా టోటల్గా మేము ఈ గార్డెన్లోకి వచ్చాము, చూసాము, ఎవరెవరు వచ్చాము అనేది నేను నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ చూసారు కదా ప్లానింగ్ మేడం గారు ఎంత బాగుందో, చక్కగా ఒక్కొక్క లైన్ నీట్గా చక్కగా అంత ఎక్కువ గ్రో బ్యాగ్స్ ఈ హండ్రెడ్ రూపీస్ టబ్స్ కనిపించి ఇక్కడ ఇది మరీ వెరైటీగా ఉందండి. వాటర్ can కింద పై భాగం ఈ విధంగా సెట్ చేశారు ఇక్కడ. మిగతావన్నీ చిన్న చిన్న కుండీలు, మిగతా ఇక్కడంతా కూడా మల్బరీ ఇవన్నీను. ఇక్కడ రాధగారు షూట్ చేస్తున్నారు చూసారు కదా. ఆవిడ కూడా పచ్చని పొదరిల్లు అనే ఛానల్ ఉందండి, ఆవిడ కూడా మంచి యూట్యూబరు. ఆవిడ వీడియోస్ కూడా మనం చక్కగా చూడ్డానికి బాగుంటాయండి. ఇదిగో ఈవిడేనండి ఆ రాధగారు, పచ్చని పొదరిల్లు అనే ఛానల్. ఇక్కడ చెట్టు బెండ అని అసలు మనకు తెలియదు. మన నేను మేడం గారి వీడియోలో, మాధవి గారి వీడియోలో చూశాను. మేడం ఇదేనా అంటే అవును ఇదే, చాలా టేస్ట్ చాలా బాగుంది అన్నారు. సీడ్ మేడం మాకేమైనా ఇవ్వగలరంటే ఇదిగో సీడ్కే ఉంచేసానండి కాయలన్నీ, మీకు అందరికీ ఇస్తాను అన్నారు. సీడ్ రెడీ అంతా తీస్తానన్నారు. అలాగే అన్ని మొక్కలన్నీ కూడా చాలా బాగా చూపించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అందరం ఆనందం ఆనందం, ఇంకా ఒక్కొక్కరు సెల్ఫీలు వీడియోలు ఇంకా చెప్పలేము, ఇంకా ఇంకా మా ఆనందానికి అవధులు లేవు. అంటే గార్డెన్ నేను మనం ఎక్కువగా అభిమానించి ప్రేమించే మనిషిని చూడడము, వాళ్ళ గార్డెన్కి వెళ్ళి మళ్ళీ మేమందరం ఇలా ఎంజాయ్ చేయడం అయితే నాకు చాలా అసలు మర్చిపోలేని ఒక మధురానుభూతిగా నాకు ఈ గార్డెన్ వీడియో నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఇంకెంత చూసారు చాలా ఎక్కువ మంది వచ్చాము గ్రూప్గాను. ఇంతమందిని రిసీవ్ చేసుకోవడం ఇదంతా ఇదంతా చూపించడము ఒక ఎత్తు అయితే, ఇంకా అది కూడా కాకుండా ఇంకా గోఆధారిత ప్రకృతి వ్యవసాయము మీటింగ్ కదండి వచ్చాము అందరం మేము. వాళ్ళు ఆ ప్రతినిధులు ఆ పెద్దలు కూడా వచ్చారండి. ఇక్కడ చిక్కుడు చూసారా చాలా డార్క్గా ఉంది, ఇంకా మేము ఇంచుమించు బ్లాక్ దగ్గరకు వచ్చేసింది కలరు. నా దగ్గర పర్పుల్ ఉంది, మేడం గారి దగ్గర బ్లాక్ వచ్చేసింది. అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో బాబోయ్ అని అనిపించింది నాకు, చిక్కుళ్ళు ఇన్ని రకాల అనేసి. ఎక్కడికక్కడ అన్ని చిక్కుళ్ళు బీర అన్ని క్రాప్తో ఉన్నాయండి. ఈ కనుపు చిక్కుడు అంటాం కదా అలా ఉంది, దేశవాళీ చిక్కుళ్ళు అవన్నీ కూడాను. ఇంకా ఒక్కొక్కరు ఇంకా మాటల్లో ఒక్కొక్కరు గార్డెన్లో ఈ మూల ఆ మూల అన్నీ వెతుక్కుంటూ చూడడమే. <laughs> మేడం గారు మాకు మాత్రం చూడండి అమ్మా ఏం కావాలంటే తీసుకోండి చూడండి అన్నారు. అసలు అది చెప్పలేను ఇంక మరి మాటల్లో ఇంకా ఆవిడ గురించి ఇంకా చెప్పలేం. అంత చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఆనందంగా అన్నీ చే మాకు చూపించారు. సంతోషం అండి. చెర్రీ టమాటో కోసు తినండి అని కూడా అన్నారు. అదండి మేడం గారి గార్డెన్లోకి వెళ్ళిన మా ఆనంద విశేషాలు. ఇంకా సాకి అయితే చెప్పక్కర్లేదు, అందరి దగ్గరికి వచ్చి ఇలా చూసేస్తుంది ఎవరు ఎవరు అనేసి, కానీ ఏమీ అనట్లేదండి. చక్కగాను ఏం అనట్లేదు, చక్కగా వచ్చి చూస్తుంది. మాతో పాటు తను కూడా ఎంజాయ్ చేసింది, ఆ సాకి కూడా మాతో ఎంజాయ్ చేసింది. ఇది వర్మీ కంపోస్ట్ బాక్స్ అండి, ఇక్కడ ఇక్కడ పెట్టారు మేడం గారు చేస్తుంటారు ఇవన్నీను. అలాగే ఇంకా ఈ లైన్ అంతా కూడా ఇదంతా మీరు నాకైతే అసలు నేను మళ్ళీ ఇప్పుడు నా వీడియో నేను చేస్తున్నా కూడా ఇది నా వీడియోలాగా అనిపించడం లేదు. ఇక్కడ నిలబడి కదండి మేడం గారు చెప్తూ ఉంటారు, మ్యాడ్ గార్డెనర్ అని రాసి ఉంటుంది. అలాగే ఇక్కడ జుకినీ ఒకటి ఉందండి, స్పెషల్ వెరైటీ, బ్లాక్ కలర్లో జుకినీ ఇది. ఈ ఈ వెరైటీ ఇక్కడ వెజిటబుల్ ఇది ఇక్కడ ఉంది. ఇవన్నీ ఇంకా పూల మొక్కలు, క్యాబేజీలు అన్నీ ఉన్నాయి చక్కగాను. ఇవన్నీ బ్రోకలీ ఉంది, పొన్నగంటి ఆకుకూరలు, బూడిద గుమ్మడికాయ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ అయిపోలేదండి గార్డెన్. చిక్కుడు చూసారు ఎంత ఉందో, పెరిగిపోయి చక్కగాను, కాయలు మంచి మంచి కాపుతో ఉంది. తెగులు ఒక్కటి లేదు మెయిన్. మేడం గారి గార్డెన్లో నేను ఎక్కడ తెగులు చూడలేదు. మాకైతే విపరీతం పేను బంక్ వచ్చేసింది, దానికి అన్ని స్ప్రేలు చేస్తున్నాను. ఇక్కడ మాత్రం హెల్తీగా ఉందండి గార్డెన్ అంతా కూడా, ఎక్కడ కూడా ఇబ్బందిగా అయితే లేదు, చక్కగా హెల్తీగా ఏ తెగులు లేకుండా బాగుంది. ఇంక ఇదే కాదండి, ఇక్కడ పొట్లకాయలు వేలాడుతుంది చూసారా, పైకి తబితా మ్యా తబితా గారు వెళ్తున్నారు, హాయ్ చెప్తున్నారు. అంటే ఇంకా పైన కూడా మంచి గార్డెన్ ఉందండి, ఇక్కడితో అయిపోలేదు. పైన అప్స్టేర్ మీద కూడా చక్కగా పెంట్ హౌస్ మీద కూడా చక్కగాను కట్టారు గార్డెన్. వెళ్తున్నాను పైకి. పైకి వెళ్ళి చూస్తే కింద అందరూ చూడండి ఇలా ఉన్నారనమాట, హాయ్ చెప్తున్నారు. పైనుంచి చూసేసరికి అందరూ ఇలాగా మొక్కల మధ్యలోని తలకాయలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇలాగ ఇంకా వాళ్ళు కూడా ఇంకా మొత్తం చూసేసారు. ఇంకా పైకి వస్తాం మేము కూడాను, పై గార్డెన్ కూడా చూడాలి కదా అని. మాధవి గారు చూడండి ఎంత బాగా చూస్తున్నారు. అక్కడ ఏదో జీవి రత్నం గారు పక్క నుంచి నవ్వుతున్నారు. ఇంక ఇలా వచ్చేసామండి పైకి. పై గార్డెన్ అండి ఇది. రెండు స్టెప్పులు ఉంటుంది మేడం గారి గార్డెను. వాటర్ ట్యాంక్ మీద చిక్కుడు పాదు ఉంది. ఇక్కడ అరటి మొక్కలు ఇవన్నీ కూడా ఇలా లైన్లో అన్ని బ్రోకలీ, క్యాబేజీ, కాలీఫ్లవరు, ఇప్పుడు సీజన్ కదండి, అవన్నీ కూడా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. ఇది పైకి ఇంత పైకి రోజు వచ్చి ఎలా చేస్తారు, రెండు స్టెప్పుల గార్డెన్ అండి. ఈ విధంగా అరేంజ్మెంట్ చేసుకున్నారు అంతా కూడాను సైడు క్రీపర్స్కి. ఇంకా అన్నిటికన్నా చెప్పాల్సింది ఇది ఒక్కటండి. చూసారు ఇది ఎలా ఉందో చెప్పండి, ఇదేంటో? లెట్యూస్. లెట్యూస్ లాస్ట్ ఇయర్ నేను గ్రీన్ పండించానండి, అప్పుడు నేను యూట్యూబ్ చేయకపోవడం వల్ల పెట్టలేకపోయాను. ఇది పర్పుల్ కలర్ లెట్యూస్ అండి, మంచి ఆకుకూర ఇది. సలాడ్స్లో డైరెక్ట్గా కూడా తినొచ్చు అంటారు దీన్ని. పిజ్జాల్లో, బర్గర్లు అన్నిటిలో కూడా మనకు లెట్యూస్ ఆకుకూర పెడతాడు కదా, అదనమాట. అలాగే ఇక్కడ ఎయిర్ పొటాటోస్ అండి, మేడం గారు వీడియో చేశారు కదా అదండి. ఇది సేమ్ బంగాళదుంపలాగే ఉంది ఒకటి, బంగాళదుంప అది అదే అంటే నమ్మేస్తారు, అలా ఉందన్నమాట, అలా ఉంది. ఇక్కడ ఇది మాత్రం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా భలే ఉంది కదండి, మెరూన్ కలర్తో లెట్యూస్.
ఇక్కడ టమాటాలు టమాటాలు మామూలు టమాటా కాదండి, దేశవాళీ టమాటో అండి. మేడం గారు సీడ్ మాత్రం భలే సంపాదించి చక్కగా పెట్టారండి. అది దేశవాళీ సీడ్ అండి. ఇక్కడ ఇక్కడ కూడా బూడిద గుమ్మడి ఉంది, గ్రీన్ కీరదోస ఉంది. ఇదంతా కూడా మొత్తం క్రీపర్స్ ఎక్కువ, క్రీపర్ వెరైటీ ఎక్కువ అనమాట. చక్కగాను క్రీపర్ వెరైటీ ఎక్కువ ఉండడం వల్ల మనకు అది కొంచెం చుట్టూ గ్రీనరీ కవర్ అవుతూ మంచి క్రాప్ వస్తుంది. క్రీపర్స్లో మనం ఎక్కువ క్రాప్ తీసుకోగలుగుతాం కదండి. అలాగా ఇవన్నీ కూడా ఇలాగ మొత్తం సెట్ చేసుకుని సెట్ చేసేసి చాలా చాలా బాగుంది. ఈ పైన అంతా మరి వెయిట్ తక్కువ ఉండాలని మరి ప్లాన్ ఏమో తెలియదు, ఎక్కువ గ్రో బ్యాగ్స్ వాడారండి. పైనుంచి వస్తే కింద గార్డెన్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా అందరికీ టీ కాఫీలు తర్వాత డ్రింక్స్ అవన్నీ కూడా ఎవరికి ఏది ఇష్టమైతే అది తీసుకుంటున్నారు. చుట్టూరు ఇలా చూడండి, ఎక్కడా లేవు గార్డెన్స్, చుట్టూరు పెద్ద పెద్ద బిల్డింగ్లు మేడం గారు చుట్టూరు కూడాను. ఆ చివరన పచ్చటి కొండ, చుట్టూ బిల్డింగ్లు. ఎటువైపు చూసిన నాలుగు వైపులు కూడా చూడండి ఎలా ఉందో. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వైజాగ్లో కదండి మరి అపార్ట్మెంట్లు చక్కగా ఇవన్నీ కూడా బిల్డింగ్లు. ఇక్కడ ఎవరో మంచి నేషనల్ ఫ్లాగ్ ఒకటి పెట్టుకున్నారు చక్కగాను. మేడ మీద మొక్కలు పెట్టకపోయినా పలుగా ఫ్లాగ్ పెట్టుకున్నారు వాళ్ళు. అలాగే చూస్తే మధ్యలో మన మాధవి గారి బిల్డింగ్ అండి, పచ్చ కలకల్లాడుతూ రెండు స్టెప్పుల్లో అదిరిపోతుంది తప్ప ఇంకెవ్వరు పెట్టలేదు చుట్టూరు గార్డెను. అయినా మేడం గారు చక్కగా భలే అరేంజ్ చేసుకున్నారు. పైనుంచి చూస్తే ఇలా ఉందండి. ఇదిగోండి వాళ్ళందరూ వచ్చారు. గోదావరి సంఘం అన్నాను కదండి, వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. వాళ్ళు కూడా రిసీవ్ చేసుకొని గార్డెన్ అంతా కూడా మేడం తిప్పి చూపించారు చాలా ఓపికగాను. ఇదిగోండి దేశవాళీ టమాటా అంటే ఇలా ఉంటుందండి, గుమ్మడికాయ షేప్ లాగా ఉంటుంది, పెద్దది వస్తుంది అనమాట. మంచి కలర్తో. పూర్వం మా చిన్నప్పుడు అయితే మెత్తగా ఉండేది టమాటా, పిసిగితే దాని పొట్ట నిండా గుజ్జు ఉండేది అనమాట, విత్తనాలు గుజ్జును మెత్తగా ఉండేది. ఇప్పుడు టమాటో గట్టి రాయిలా ఉంటుంది కదండి, హైబ్రిడ్ వెరైటీ అది. ఇది దేశవాళీ ఈ విధంగా ఉంటుంది. యమ టేస్ట్ పుల్లగా భలే ఉంటుందండి. ఏ కూరలో వేసినా టేస్ట్ రెట్టింపు అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఆ సీడ్ దొరకడమే లేదు. ఇంక ఇలాగే గుత్తి బీర, బీర వెరైటీసు, బంతిపూలన్నీ కూడా హార్వెస్ట్ చేసేసారు, కొన్ని ఉన్నాయి. ఇదండి మేడం గారి మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు గార్డెన్లో మేము చేసిన అల్లరి సందడి అంతాను చూస్తున్నారు కదా. ఎవరిష్టం వాళ్ళది, ఒక్కొక్క మొక్కల్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూస్తున్నాం అనమాట. ఎంతమంది వచ్చేసామో, చాలామంది వచ్చాము. అందరం కూడా ఇదే విధంగా ఎంజాయ్ చేసామండి, సంతోషం వ్యక్తమైంది. ఇలాగ అసలు మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు, మ్యాడ్ గార్డెనర్ ఛానల్ మాధవి గారు చేస్తున్న గార్డెనింగ్ని చూడడము నాకు చాలా సంతోషంగా, ఆనందంగాను, అదృష్టంగాను భావిస్తున్నాను. అది మీతో పంచుకోవాలని నేను ఈ విధంగా షేర్ చేస్తున్నాను. అది ఇక్కడ కూడా చూడండి, తోటకూర ఇది ఒక వెరైటీలో ఉందండి. మా దగ్గర ఉన్న తోటకూర ఇలా రాదు విత్తనాలు, ఇది చాలా అందంగా భలే ఒక బొకేలాగా భలే వచ్చాయండి. సీడ్స్ కోసం ఉంచారట అవి, ఆ తోటకూర అది. తర్వాత ఇవన్నీ కూడా నూలుకోలు దుంపల్లా ఉన్నాయి ఇవి. దీన్ని మరి మామూలుగా దీన్ని ఏమేంటో తెలియదు, నేనైతే నూలుకోలు దుంపలేమో అనుకుంటున్నాను.
ఈ టబ్బులో ఈ విధంగా కంపోస్ట్ కింద చేస్తే పైన ఇలా పెట్టేస్తారట. వీళ్ళందరూ కూడా విజిట్ చేసి చాలా చక్కగాను బాగా చేస్తున్నారమ్మా, అసలు మేడ మీద ఇన్ని రకాలు ఇన్ని వెరైటీస్ చేయడం అంటే కష్టమే అని అనేసి అన్నారు. డ్రాగన్ ఫ్రూట్వి ఈ సా ఇక్కడ పైన కూడా క్యాబేజీ ఉంది. ఇవన్నీ కూడా వైట్ క్యాబేజీ, మామూలుగా క్యాబేజీ. ఇవి చెర్రీ టమాటో, ఈ రకాలు వెరైటీస్ అన్నీను. పైనుంచి కానీ అసలు గార్డెన్ అండి, పైకి వెళ్ళి పై స్టెప్ నుంచి కిందకు చూస్తే భలే ఉందండి. ఇలా బాక్సులు బాక్సులుగా ఈ విధంగాను. ఇంక మొత్తం చూసి కిందకు వచ్చేసాను నేను. కిందకు వచ్చి పై పై గార్డెన్ ఎలా ఉందా అని చూద్దామని కిందకు వచ్చాను. <laughs> ఇదిగోండి ఇలాగనమాట. ఇంకా నా ఆనందమే ఆనందం. ఈ విధంగా జరిగిందండి గార్డెన్ టూర్ మాధవి గారిది. Thank you, thank you madam, thank you very much. మాకు మంచి ఫీల్ని అను అనుభూతిని పొందామండి మీ గార్డెన్ చూసి. చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఎంత మంచి మనసుతో మమ్మల్ని ఇన్వైట్ చేసి గార్డెన్ని చూడడానికి మాకు అవకాశం కల్పించినందుకు మా అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేడం. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నచ్చే ఉంటుంది అనుకుని నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.